చిన్న ఫంక్షన్ చేయబోతున్నానండి నేను. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేను దాల్చా చేశానండి ఆల్రెడీగా. దాల్చా చూస్తున్నారు కదా, వేడి వేడి దాల్చా. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయిపోతుందండి, రెడీ అయిపోతుంది. చికెన్ కలిపేసి పెట్టుకున్నాను ఆల్రెడీగా ఒక అరగంట ముందే. చికెన్ ఫ్రై కూడా చేసేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి స్వీట్ రైస్ కోసం నేను రైస్ కూడా కుక్ చేసి పెట్టానండి. ఇక్కడ మాత్రం బెల్లం అనేది కరిగించుకుంటున్నాను నేను. ఇప్పుడు దీంట్లో మనము మొత్తానికి డ్రై ఫ్రూట్స్ అనేటివి యాడ్ చేయాలి. అది కూడా రోస్ట్ చేసి ఇందులో వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి గోంగూర చట్నీ అండి. గోంగూర చట్నీ ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి సాలన్, సాలన్ చూపిస్తాను ఉండమ్మా. సాలన్ చూస్తున్నారు కదా, సూపర్ టేస్టీగా చేశానండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వంటలు ఇంకా మీ ముందు ఎన్నో వచ్చినట్టుగా మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.